ఇవి ఇప్పుడు వాడరేమో ఇవి.
ఏంటివి వాడరు అవి? కానిస్టేబుల్ వాడరు అంటే ఇట్లా తెచ్చి పడేస్తారు అన్నాడు.
ఇవి వాడతారా ఇవి? లేవా అప్పుడు?
ఏం వాళ్ళేం తెచ్చి
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తెచ్చి పెడతారా లేకుంటే ఎవరన్నా?
తెచ్చి పెడతారా?
మనుషులు తర్వాత చేస్తారు.
రే ఆ క్యాప్స్ తీసుకురా,
చూస్తా నేను. నువ్వు తీసుకోవా? ఏ
తీసుకురా, మూడు తీసుకురా.
ప్లేట్ కాడ క్లోజప్ కాదా?
ఇప్పుడు నీకోసమే ఉన్నా సార్ వస్తాడేమో అని.
ఎవరు అవి?
ఫోన్ చేసిండ్రు వీళ్ళకి, కానీ
ఏమో ఆడ ఏమో జరిగింది ఇక్కడ ఇంతకు.
ఏంది జరుగుతుంది?
మరి వాయ వాళ్ళు దాట అసలు నేను ఇప్పుడు నీకు అది తీసుకోవాలి, టోపీలు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి దాన్ని.
నేను ఏ కానిస్టేబుల్ అయినా ఏమన్నా?
అందుకే ఇచ్చేసుకో, హ్యాండ్ ఓవర్ చేసుకో.
అవును బాగుండవురా. దా
ఆగు.
రే, ఆ బండిలో పెట్టుకోరా. కాదు, ఒకవేళ నువ్వు ఎస్పీకి వాట్సాప్ పెట్టినా నేను అదే చెప్తా.
నీదేముంటుంది? నీదేముంటుంది? రేపు బాబు జరగనా? ఏయ్ సరే సరే జరండి, సరే జరండి.
రే
ఆగురా, ఆగు.
ఆ బండిలో పెట్టుకో. రే ఆ బండిలో పెట్టుకోరా.
ఎస్పీకి వాట్సాప్ పెట్టాలా ఇప్పుడు దీన్ని?
ఒకటి అది.
కాదు, మళ్ళీ ఐడి ఇస్తాను.